ఎంత బాగుందో ఫెదర్స్ లాగా. నాకు టీ అలవాటు ఉంది అసలు.
చైన్ ఉంది.
కూర్చోడానికి బాగుంది.
Okay, you get that.
నమస్తే అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. నిన్న కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయ్యాయి, ఆ క్లిప్పింగ్స్ అన్నీ ఈ వీడియోలో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇవన్నీ మెమరీ కోసం యాడ్ చేస్తున్నాను. అండ్ బ్యూటిఫుల్ ప్లేస్, పిల్లలకి చాలా ఫన్ ఉంటుంది. టెక్సస్ నుండి just five and half six అవర్స్లో ఉంటుంది. టూ డేస్ సరిపోతుందన్నమాట. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు. సమ్మర్ సమ్మర్ హాలిడేస్లో షార్ట్ ట్రిప్ అంటే Arkansas also one of the beautiful place to go అని చెప్తాను నేనైతే. సో యా, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక రెగ్యులర్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూసేయండి మరి.
ఇదిగోండి పొట్లకాయలు రెడీ అయ్యాయి. చూ సో చాలా లేతగా ఉన్నాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేద్దాం ఇప్పుడు. నాకు సీడ్స్కి కొన్ని కావాలి. దీంట్లో రెండు రకాల పొట్లకాయలు ఉన్నాయి. ఒకటి పొడుగు పొట్లకాయ, పొట్టి పొట్లకాయ. సో పొడుగు పొట్లకాయ సీడ్స్ కావాలి. పొట్టివైతే మనకి నర్సరీలో దొరికిపోతూనే ఉంటాయి. ఈవెన్ పొడుగు విత్తనాలు కూడా దొరుకుతున్నాయి. అసలు ఇప్పుడు ఇది లేదు అది లేదని లేదు, డాలస్లో అన్ని రకాల విత్తనాలు దొరుకుతున్నాయి. నేను నేనేమో ఇవి నర్సరీలో నుంచి కొనుక్కొచ్చిన ప్లాన్స్ అనమాట. సో బా ఎంత లేతగా ఉందో అసలు, చాలా బాగుంది. First harvest ఇది మన బ్యాక్ యార్డ్లో, ఫస్ట్ కూరగాయల హార్వెస్ట్ అనమాట. సో పొడుగు పొట్ట పొట్లకాయ విత్తనాలు చూస్తున్నాను, ఇంకా పొడుగు కాయలు రాలేదు. చెట్టు పైన వచ్చే ఫస్ట్ హెల్తీ కాయలు నేను విత్తనాలకు వదిలేస్తానండి. సో అవి చాలా హెల్తీగా ఉంటాయి, ఎందుకంటే సీజన్లో వచ్చే కాయలు కదా, మంచి హెల్తీగా ఉంటాయి, విత్తనాలు కూడా చక్కగా అవుతాయి అన్నమాట.
ఇదొకటి. సో పొడుగు పొట్లకాయలు ఇవి పిందెలు, ఇవి పొడుగు పొట్లకాయలు అయితే దీన్ని విత్తనాలు వదిలేస్తాను. ఇక్కడ ఉంది, ఇదిగోండి. అది పిందెలు అవుతున్నాయి. పొట్లకాయలు చాలా వస్తాయండి, తినాలి కానీ విపరీతంగా కాస్తాయి పొట్లకాయలు. కానీ పొట్లకాయకి ఎక్కువ స్పేస్ వదిలిపెట్టాలన్నమాట. సో మనం ఈ గార్డెన్ బెడ్ అంతా పొట్లకాయకి వదిలేస్తాము. సో first harvest. ఇవన్నీ క్యామోఫ్లాజ్ ఉన్నాయి, ఏమైనా ఉన్నాయా ఇంకెక్కడైనా అని చూస్తున్నా. ఆల్ రైట్, అంతే వచ్చేసిన. ఇవి ఈరోజు మన first harvest అనమాట. లేత లేత పొట్లకాయలు ఈరోజు కూర చేయబోతున్నా. పొట్లకాయ కూర నాకు చా ఇంకోటి ఉంది. ఎస్, అదే ఎక్కడుంది ఎక్కడుంది అని చూస్తున్నానా. ఇదిగోండి, ఇది చూసారా, ఈ ఆకుల మధ్యలో అస్సలు కనిపిస్తూనే లేదు. ఇది పొట్లకాయ. ఏ వెరీ హ్యాపీ. మీకు నేను చెప్పానా, ఒక నేచర్తో కనెక్ట్ అయినప్పుడు నేచర్ మనకి చెప్తుంది ఈ ఇయర్ పంటలు ఎలా పండుతాయి అని. సో పొట్లకాయతోటి ఆరంభమైందనమాట. అంటే శుభ సూచకం అని నేను చెప్తాను. ఈసారి మన బ్యాక్యార్డ్లో మంచి పంటలు రాబోతున్నాయి అనే విషయం నాకు అర్థమైంది. టచ్ వుడ్ అనుకుంటున్నా నేనైతే. వీటితో కూర చేసేస్తాను ఇప్పుడు ఇంకా మరి పంట లోపలికి. ప్రొద్దున్నే సెవెన్ థర్టీ అవుతుందండి. విపరీతమైన ఎండ కూడా ఉంది, ఒళ్ళు మంటలేస్తుంది. అంటే ఒంటిపైన పడి అంత ఎండ ఉందన్నమాట.
మన బ్యాక్యార్డ్లో కెమికల్స్, ఫర్టిలైజర్స్ లేకుండా పెంచిన ఆర్గానిక్ పొట్లకాయ, అది కూడా first harvest అండి. అలా కోసి ఇలా పాలు పోసి ఇగురు చేశాను, పొట్లకాయ ఇగురు. ఎంత అద్భుతంగా ఉందో, ఎంత ఫాస్ట్గా కుక్ అయిందండి. స్టోర్ నుంచి తీసుకొచ్చే పొట్లకాయ కుక్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అండ్ టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందన్నమాట. ఈరోజు మా పాప ఫ్రెండ్స్ ప్లే డేట్కి వస్తున్నారండి. ఇక వాళ్ళు వస్తున్నారు కదా అనేసి వాళ్ళ మామ్స్ అందరికీ పిల్లల్ని lunchకే పంపించమని చెప్పాను. మా పాప ఫ్రెండ్స్ అందరికీ కూడా నా కుకింగ్ అంటే చాలా ఇష్టము, ముఖ్యంగా పాస్తా అన్నమాట. సో ఇక హాలిడే సీజన్ కూడా కదా, పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారని చెప్పేసి వాళ్ళ కోసం మధ్యాహ్నానికి, అంటే వాళ్ళ కోసం మా కోసం కలిపి వంట చేస్తున్నాను. సాయంత్రానికి వేరే గెస్ట్లు కూడా వస్తున్నారు, అప్పుడు హెవీ వంట ఎలానో ఉంటుంది. ఇక మా పాపను అడిగితే చాక్లెట్ కేక్, మలాయ్ కుల్ఫీ, పాస్తా శాండ్విచ్లు చేయమని చెప్పిందనమాట. ఇవన్నీ పిల్లలకి చాలా ఇష్టము. మలాయ్ కుల్ఫీ స్టోర్ నుంచి తెచ్చిన దానికంటే ఇంట్లో మనం తక్కువ షుగర్ తోటి చాలా ఫ్రెష్గా చేసుకోవచ్చండి. ఇక కేక్ గురించి మాట్లాడితే నేను పిల్లల కోసం ఎక్కువగా చాక్లెట్ కేక్ చేస్తూ ఉంటాను. గుండెకు చాలా మంచిదన్నమాట. తక్కువ షుగర్తో చేస్తాం కాబట్టి, అందులో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ తోటి మనం చేస్తాం కాబట్టి నాకు కొంచెం సేఫ్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక పాస్తా అంటే పిల్లలందరికీ చాలా ఇష్టము. ముఖ్యంగా మా పాపకి ఎప్పుడు lunch పట్టినా పిల్లలందరికీ నేను చేసే పాస్తా ఇష్టంగా ఉంటుంది. తన lunch వాళ్ళు షేర్ చేయమని అడుగుతూ ఉంటారు అని మా పాప చెప్తూ ఉంటుంది. సో ఇలాంటి హాలిడే సీజన్లో పిల్లలందరి కోసం అనేసి వంట అయితే చేస్తూ ఉన్నాను. కానీ చాలా చక్కగా ఎంజాయ్ చేశారు, టేస్ట్ కూడా కుదిరింది. మధ్యాహ్నం మేము కూడా ఇవే తినేసామన్నమాట.
They could say they not like us. They like they can still keep the they not like us, can't they? Yeah. Yeah, so why we ride the bus? A bus. A wheel. A driver.
పిల్లలందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారండి. ఇక నేను మా హస్బెండ్ అయితే హోల్సేల్ షాప్కి వచ్చాము. ఇక్కడ అమెరికాలో కాస్కో అని ఒక హోల్సేల్ షాప్ ఉంటుందండి. దాంట్లో దొరకని వస్తువు అనేది ఉండదు. ఇండియన్ గ్రాసరీస్ అన్నీ దొరకవండి, కొన్ని దొరుకుతాయి. బట్ అమెరికన్ గ్రాసరీస్ బోల్డ్ అన్నీ కాస్కో హోల్సేల్ షాప్లో హోల్సేల్ ప్రైస్కి దొరుకుతాయి. అదే షాప్లో వైన్ షాప్ అంటే లిక్కర్ షాప్ కూడా ఉంటుంది. ఈ లిక్కర్ షాప్లో కూడా కంపేర్ టు అంటే బయట షాప్స్తో కంపేర్ చేస్తే కాస్త రీజనబుల్ ప్రైస్కి ఇక్కడ లిక్కర్ కూడా దొరుకుతూ ఉంటుంది. నా చిన్నప్పుడు ఎప్పుడు నేను లిక్కర్ షాప్లో కానీ అంటే ఈ వైన్ షాప్లోకి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మా ఊర్లో ఊరి చివర అంటే ఊర్లో ఎన్ని వైన్ షాపులు ఉన్నాయో కూడా నాకు తెలియదు, కానీ నేను ఏదైతే గల్లీలో వెళ్ళి వస్తూ ఉంటానో ఆ చివర ఒక లిక్కర్ షాప్ ఉంటుంది. ఇక సాయంత్రం అయితే దానికి ఎదురుగా సందులో ఒక బజ్జీల దుకాణం ఉంటుందన్నమాట. ఇక ఆ బజ్జీలు కొనడానికి వెళ్ళినప్పుడు సాయంత్రం పూట ఆ వైన్ షాప్ ముందర అంతా బోల్డంతమంది జనాలు, ఇక అక్కడ గొడవలు, బాగా తాగేసి కింద పడిపోవటాలు, ఇక తలకెక్కిన తర్వాత విచిత్ర విచిత్రమైన చూపులు చూడడము, నోటికొచ్చింది నోరు పారేసుకోవడం, అలాంటి మనుషులు ఆ చుట్టుపక్కల ఎక్కువగా కనిపించేవాళ్ళు. ఇక సాయంత్రం లేట్ నైట్ అయితే మా పేరెంట్స్ అటు పంపించేవాళ్ళు కూడా కాదనమాట. చిన్నప్పుడు వైన్ షాప్ పైన చాలా విచిత్రమైన గంభీర అభిప్రాయం ఉండేది. కానీ ఇక్కడ అలాంటి ప్రాబ్లమే ఉండదు. అందరూ చాలా రెస్పెక్ట్గా ఉంటారు. ఆడ మగ అందరూ ఈ లిక్కర్ షాప్లో షాపింగ్ చేస్తూ ఉంటారు. ఎవరి పని వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. నేను చూసిన చిన్నప్పటి రోజుల్లో లిక్కర్ షాప్ వేరు, ఈ అమెరికాలో చూస్తున్న ఈ లిక్కర్ షాప్ చాలా డిఫరెంట్ అనమాట. నేను ఫస్ట్ టైం ఇందులోకి వెళ్ళినప్పుడు ఆ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొచ్చాయి అన్నమాట.
సాయంత్రం పూట మా హస్బెండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ వస్తున్నారండి డిన్నర్ కోసం అనేసి. సో వాళ్ళ కోసమనే లిక్కర్ బాటిల్స్ కొందామని మా హస్బెండ్ ఇక్కడికి వచ్చారు. ఇంకా ఆయనతో పాటు నేను కూడా లోపల తిరుగుతున్నాను. ఇక లోపలికి వచ్చాను కదా అని ఇదంతా రికార్డ్ చేస్తున్నాను, ఈ హోల్సేల్ వైన్ షాప్ని అనమాట, మీ అందరికీ చూపించాలని. చిన్నప్పుడు అటువైపు చూడాలంటేనే భయం వేసే లాగా పరిస్థితులు ఉండేవి. బట్ ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే సరదాగా నవ్వుకుంటూ ఉంటాను. ఇక సాయంత్రం డిన్నర్కి అన్ని ఏర్పాట్లు చేశాను. మరి కొన్ని హాట్ ప్యాక్లు అలానే ఉన్నాయన్నమాట. ఇక హాలిడే సీజన్ వచ్చిందంటే రిలేటివ్స్, ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ ఎవరో ఒకరు ఇంటికి వస్తూనే ఉంటారు, గ్యాదరింగ్స్ అవుతూనే ఉంటాయి. సో ఫన్ అయితే ఉంటుంది, దాంతోపాటు బోల్డ్ అంత పని ఉంటుంది. ఇక్కడ హెల్ప్ చేయడానికి పెద్దగా ఎవరు ఉండరు కదండి. ఇక మన పని మనమే చేసుకోవాలి, మన వంటలు మనమే, మన తోమడాలు కడగడాలు అన్నీ మనమే చేసుకోవాలన్నమాట. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you for.